మున్సిపాలిటీలో ఏదైనా పని చేయాలంటే దానికి సంతకాలు పెట్టరు, రోడ్డు వేయాలంటే సంతకాలు పెట్టరు, ఫండ్స్ వస్తున్నాయి మాకు ఏదైనా పనులు చేసి పెట్టమంటే సంతకాలు పెట్టరు. ఒక పెద్ద బండరాయిలాగా మున్సిపాలిటీలో కూర్చుంటేనే కానీ ఏ రోజు కూడా వాళ్ళలో తిరిగి ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని పందులు ఉన్నాయి, మరి ఇటువంటి ఏ కార్యక్రమాలు ఎప్పుడు కూడా వాళ్ళు చూడలేదు. నిజంగా అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ పందులని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళలో పెట్టాలనిపిస్తుంది. అప్పుడు తెలిసి వస్తుంది వీళ్ళకి నిజంగా ప్రజలు పడే ఇబ్బంది ఏంటి, సమస్యలు ఏంటి అని. ఈరోజు ఇందాక మరి చెప్తున్నప్పుడు నాకు కూడా ఎస్పీ రెడ్డి గారు మరి ఫోన్ చేసినప్పుడు ఒక మంచి కార్యక్రమం మేము అనుకుంటున్నామమ్మా, ఇటు మేము టెండర్స్కి వెళ్ళి మరి తక్కువ రేటుకి మరి ఉచితంగా పేద పేద ప్రజలకి ఇద్దామని అనుకున్నప్పుడు నాకు ఎస్పీ రెడ్డి గారు ఫోన్ చేసిన వెంటనే కూడా మరి మా సైడ్ నుంచి ఎవరు కూడా టెండర్స్ లో పాల్గొనాలని నేను వెంటనే కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి అటువంటి పెద్ద ఆయన ఫోన్ చేసినప్పుడు ఫోన్ కట్ చేశారంటే నిజంగా వాళ్ళు ఏం ఒక చైర్మన్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు, ఒక మంచి చెడ్డ ఏమి కూడా ఈ రోజు లేదు. ఈ రోజు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడము. నంద్యాలలో సగం దరిద్రము మున్సిపాలిటీలో కూర్చున్న వాళ్ళ వల్ల వచ్చింది.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.